మెరిసే తెల్లని చర్మం కోసం Japanese glutathione fruits flowers extract తో చేసిన ప్రిస్మాస్ గ్లూటా రోసా soap.
Global star Ram Charan హీరోగా ప్రముఖ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన చిత్రం Game Changer. సంక్రాంతి కానుకగా జనవరి 10న ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ మూవీ సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోతోంది. ఇందులో Ram Charan నటన అద్భుతం అంటూ అభిమానులు కొనియాడుతున్నారు. ఇక పండగ మూడ్లో ఉన్న యువతి యువకులు ఈ సినిమాను చూసేందుకు థియేటర్ కు పరుగులు తీస్తున్నారు. దీంతో ప్రస్తుతం రెండు telugu రాష్ట్రాల్లో Game Changer హవా నడుస్తోంది. ఇకపోతే ఈ సమయంలోనే Game Changer OTT హక్కులను కూడా ఓ ప్రముఖ సంస్థ దక్కించుకుంది. ఇంతేకాదు, స్ట్రీమింగ్ ఎప్పటి నుంచో అనేది కూడా తెలిసిపోయింది. ఇంతకు Game Changer ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో రానుందోనని పూర్తి వివరాలు మీకోసం. Ram Charan హీరోగా కియారా అద్వానీ, హీరోయిన్ అంజలి కలిసి నటించిన Game Changer మూవీని ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మించారు. వరల్డ్ వైడ్ గా శుక్రవారం విడుదలైన ఈ మూవీ మంచి హిట్ ని ఖాతాలో వేసుకుంది. అయితే ఈ చిత్రం ఓటీటీలోకి ఎప్పుడొస్తుందా అని జనాలు ఎదురు చూడకముందే మూవీ మేకర్స్ అప్పుడే ప్రకటించేశారు. థియేటర్లో టైటిల్ కార్డ్ వేసిన టైంలోనే ఈ సినిమా ఓటీటీ పార్ట్నర్ ని కూడా రివీల్ చేశారు. ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ వీడియో ఈ సినిమాని ఓటీటీ రైట్స్ ని దక్కించుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక్కడ మరో విశేషం ఏంటంటే Game Changer movie digital streaming rights ని అమెజాన్ ప్రైమ్ వీడియో ఏకంగా 105 కోట్లకు పైగానే వెచ్చించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మూవీ థియేటర్లలో రిలీజ్ అయిన 6 వారాల తర్వాత ఓటీటీలో రానుందని మాత్రం తెలుస్తోంది. థియేటర్లో అదరగొడుతున్న ఈ సినిమా ఓటీటీలో ఏ మేరకు రాణిస్తుందో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.